హాయ్ అండి. శృతి ద్వారా మనోజ్ మోసాన్ని బయట పెట్దాం అనుకున్నాడు బాలు. ఆ ప్లాన్ హిట్ ఆ ఫ్లాప్ ఆ దాని గురించి మాట్లాడుకుందాం. ప్రభావతి ఆ నగలకు నాకు ఏం సంబంధం లేదు, అవి మీనా అమ్మ వాళ్ళింట్లోనే మారిపోయి ఉంటాయి అని తెల్చి చెప్తుంది. దానితో బాలు ఎలా అయినా నగలు గురించి తెలుసుకోవాలి అని ఒక ప్లాన్ ఆలోచిస్తాడు. మనోజ్ ఆ కవరింగ్ నగలను ఎక్కడైనా షాప్లో కొని ఉంటాడు. ఆ షాప్ నుండి కాల్ చేస్తున్నామని చెప్తూ నిజం బయట పెడదాం అని మీనాతో అంటాడు. ఐడియా బాగుంది, కాని కాల్ ఎవరు మాట్లాడతారు అంటుంది మీనా. నేనే మాట్లాడతాను అంటాడు బాలు. మీరు మాట్లాడితే మీ అన్నయ్య కనిపెట్టేస్తాడు అంటుంది మీనా. సరే, అయితే నువ్వే మాట్లాడు అంటాడు బాలు. నా వాయిస్ కూడా మీ అన్నయ్యకి తెలుసు కదా అంటుంది మీనా. మరి ఇప్పుడు ఎలా అని బాలు ఆలోచిస్తాడు. అప్పుడు మీనా, ఎవండి, శృతి డబ్బింగ్ చెప్తుంది కదా, తన హెల్ప్ తీసుకుందాం అంటుంది. గుడ్ ఐడియా మీనా అని బాలు శృతికి కాల్ చేద్దాం అంటాడు. ఇద్దరూ కలిసి రవి వాళ్ల హోటల్కి వెళ్తారు. అక్కడ ముందే శృతి ఉంటుంది. బాలు, మీనా, రవి శృతికి వాళ్ల ప్లాన్ గురించి చెప్తారు. అప్పుడు శృతి ఓకే అని మనోజ్కి కాల్ చేస్తుంది. మనోజ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు మీరు అని అడుగుతాడు. అప్పుడు శృతి వాయిస్ మార్చి, గుడ్ మార్నింగ్ సర్, నేను జ్యువెలరీ షాప్ నుంచి మాట్లాడుతున్నాను. లాస్ట్ టైం మీరు మా షాప్లో కవరింగ్ నగలు కొన్నారు కదా, వాటి ఫీడ్బ్యాక్ గురించి తెలుసుకోవాలనిపించి కాల్ చేశాను అంటుంది. మనోజ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. శృతి, లైన్లో ఉన్నారా సర్ అంటుంది. ఏంటి ఇంత సడ్డెన్గా కాల్ చేసి అడుగుతున్నారు? ఇది ఏదో స్కామ్ లా ఉంది. ఇది బాలు గాడి పని కాదు కదా, ఎందుకైనా మంచిది, కట్ చేస్తే బెస్ట్ అని రాంగ్ కాల్ అంటూ ఫోన్ కట్ చేస్తాడు. అలా మనోజ్ ఫస్ట్ టైం తన బ్రెయిన్ వాడతాడు వియర్స్. ఖచ్చితంగా ఇది మనోజ్ గాడి పనే, ఎక్కడ దొరికిపోతాడో అనే భయంతో కాల్ కట్ చేశాడు. ఫస్ట్ ఏ రాంగ్ కాల్ అని చెప్పచ్చు కదా, ఇంతసేపు టైం తీసుకుని కామ్గా ఉండి ఏదో తేడాగా ఉంది అని భయపడి కాల్ కట్ చేశాడు అని బాలు అంటాడు. ఈ ప్లాన్ ఫ్లాప్ అవడంతో బాలు డిజపాయింట్ అవుతాడు. అలాగే బాలు, మీనా హోటల్ నుంచి వచ్చేస్తారు.
మా రివ్యూస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రోజూ రివ్యూస్తో మీ ముందుకు వస్తాము. ఆ తర్వాత బాలు ఎలాగైనా మనోజ్ గాడి మోసం బయట పెట్టాలి, ఎలా అంటూ ఆలోచిస్తాడు. అప్పుడే బాలుకి ఇంకో ఐడియా వస్తుంది. వెంటనే మీనాకి కాల్ చేస్తాడు. మీనా, నాకు ఆ నిజం తెలుసుకోకపోతే తల పగిలిపోయేలా ఉంది అని అంటాడు. ఎవండీ, మీరు ఇంకా ఆ విషయమే ఆలోచిస్తున్నారా? వదిలేయండి అంటుంది. ఎలా మీనా, అవి నీ నగలు, నేను వదలను, నాకు ఇంకో ఐడియా వచ్చింది అని అంటాడు బాలు. ఏంటండి అది అని మీనా అడుగుతుంది. మా అమ్మ ఏ పని చేసినా కామాక్షి అత్తకి చెప్పకుండా ఉండదు. నాకు ఎందుకో ఆమెని అడిగితే నిజం బయటికి వస్తుందేమో అంటాడు. విఎస్, నిజమే కదండి, ప్రభావతి చేసే అన్ని పనులు కామాక్షితో పంచుకుంటుంది కదా. అప్పుడు మీనా, మనమే అడిగితే కామాక్షి పిన్ని చెప్తుందా అంటుంది. అసలు చెప్పదు, డైరెక్ట్గా అడగకుండా మాటల్లో పెట్టి నిజం రాబట్టడమే అంటాడు బాలు. ఈ గ్యాప్లో మనోజ్ ప్రభావతికి ఫోన్ చేసి, అమ్మా, నాకు ఇలా ఒక కాల్ వచ్చింది అని శృతి చేసిన కాల్ గురించి చెప్తాడు. అడేంట్రా, కవరింగ్ నగల గురించి కూడా ఫీడ్ బ్యాక్ అడుగుతారా? బాలు ఈ విషయం ఎలాగైనా బయట పెడతానని అన్నాడు కదా, ఒకవేళ వాడు కాల్ చేయించి ఉంటాడా అని అంటుంది. ఎందుకైనా మంచింది, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏదో ఒకటి మాట్లాడి దొరికిపోకు అని ప్రభావతి మనోజ్కి చెప్తుంది. ఆ తర్వాత బాలు, మీనా కామాక్షి ఇంటికి వస్తారు. అప్పుడు బాలు, కామాక్షి అత్తా, ఎలా ఉన్నావ్? అసలు మా ఇంటికి రావడమే లేదు అంటాడు. అడేంట్రా, నిన్నేగా మీ నానమ్మ బర్త్డేకి వచ్చాను అంటుంది. అవునుకదా, మర్చిపోయాను, టీవీ కూడా మోసుకుని వచ్చావ్, గుర్తొచ్చింది అంటాడు. అలా మాట్లాడుతూనే ఉంటాడు. ఇంతకి బాలు కామాక్షితో నిజం చెప్పిస్తాడా లేదా? వెయిట్ చేసి చూద్దాం. అదండి ఇవాల్టి రివ్యూ. మళ్ళీ నెక్స్ట్ రివ్యూలో కలుద్దాం. అంతవరకు బై బై, శుభరాత్రి.